బహుజనులకు రాజ్యాధికారం దిశగా నిరంతరం శ్రమించిన వ్యక్తి కాన్షీరామ్ అని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వంకూరి మధు కొనియాడారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో గోదావరిఖని అంబేద్కర్ భవనంలో శుక్రవారం స్వర్గీయ కాన్షీరామ్ 90వ జయంతి వేడుకలని ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ సంఘం నాయకులు కాన్షీరామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మైసా రాజేష్ తో కలిసి వంకూరి మధు మాట్లాడుతూ దేశ రాజకీయాలను మలుపు తిప్పిన నాయకులు కాన్షీరామ్, బహుజనులు లేకుండా రాజకీయాలే లేవని అన్నారని తెలిపారు. బడుగు బలహీన వర్గాల కోసం 1984లో బహుజన సమాజ్వాదీ పార్టీని స్థాపించి దళితులను, బలహీన వర్గాలను, బీసీలను అసెంబ్లీకి పంపించడం జరిగిందన్నారు. దేశానికి అణగారిన వర్గాలు రాజ్యాధికారం చేపట్టాలని కలలుగన్న గొప్ప నాయకుడు కాన్షీరామ్ ఆశయాలను కొనసాగిస్తూ బహుజనులందరూ ముందుకు సాగాలని కోరారు.
రాజకీయాలను ఒక మలుపు తిప్పి ఈ దేశంలోనే బహుజనులు లేకుంటే రాజకీయాలు లేవని చెప్పని గర్జించినటువంటి మహనీయుడు మాన్యవర్ కాన్షీరామ్ గారి 90వ జయంత్యోత్సవ కార్యక్రమానికి వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున జైభీములు తెలుపుతూ ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరులు బూడిద మహేందర్ గారికి, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘము రాష్ట్ర ఉపాధ్యక్షులు పెద్దలు మైసరాజన్న గారికి, అదేవిధంగా జాతీయ కార్యదర్శి పెద్దలు కొంక లచ్చన్న గారికి, మరొక రాష్ట్ర ఉపాధ్యక్షులు సోదరుడు కాంపెల్లి సతీష్ గారికి, సీనియరు అంబేద్కరిస్టు, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ ట్రస్ట్ వైస్ చైర్మన్ శనిగరపు రామస్వామన్న గారికి, అదేవిధంగా ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘము జిల్లా కోకన్వీనరు.
ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు బూడిద మహీందర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంపెల్లి సతీష్, శనిగరపు రామస్వామి, దుప్పాసి బొందయ్య, అలాగే పంజా అశోక్, పుల్లూరి మహీందర్, రమేష్, రాజారాం, పోగుల రంగన్న తదితరులు పాల్గొన్నారు.